M news కి స్వాగతం. వైద్య కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిడదవోలు నియోజకవర్గ వైసీపీ ఆధ్వర్యంలో సేకరించిన సంతకాల ప్రతులతో పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో గత వారం రోజులుగా సేకరించిన సంతకాల ప్రతులను జిల్లా కార్యాలయానికి తరలిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ వైసీపీ హయాంలో ప్రారంభించిన వైద్య కళాశాలలో 12 కళాశాలలను పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ చేయడానికి ఉత్తర్వులు జారీ చేయడం పట్ల నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వ రంగంలోనే వైద్య కళాశాలలను ఉండాలని కోరుతూ సేకరించిన సంతకాలను ఈ నెల 17వ తేదీన గవర్నర్కు అందజేస్తామన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆగే వరకు తమ ఉద్యమం కొనసాగుతుందని తెలిపారు.
గత ప్రభుత్వంలో నూతనంగా 17 మెడికల్ కాలేజీలు ఏదైతే ప్రభుత్వ రంగంలో తీసుకురావటం జరిగిందో ఆ మెడికల్ కాలేజెస్ 17 కాలేజీల్లో 10 కాలేజీలు PPPP అంటే దాదాపుగా ప్రైవేటీకరణ చేయటానికి ఒక గవర్నమెంట్ ఆర్డర్ జియో ఇవ్వటం జరిగింది.
కొంచెం వెనక్కి రావచ్చుగా.
దీన్ని వ్యతిరేకిస్తూ
బ్యాలెన్స్ పైకి పట్టుకోవాలి.
గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఈ 17 మెడికల్ కాలేజీలు కూడా గవర్నమెంట్ వ్యవస్థలోనే ఉండాలి అని చెప్పడం జరిగింది. చెప్పటమే కాదు, ఇదేదో పార్టీ పరంగా, వైఎస్ఆర్సీపీ పార్టీ పరంగా మేమేదో చెప్పడం కాదు, ప్రజా అభిప్రాయం తీసుకోవాలి దీని మీదని మేము కోటి మంది ప్రజలతో కలిసి వారి అభిప్రాయం తీసుకునే కార్యక్రమం మొదలెట్టడం జరిగింది. ఇందులో భాగంగా గతంలో ర్యాలీలు చేయటం జరిగింది. ఇక్కడ ఉన్న అధికారులకి, తహసీల్దార్లకి ఆఫీస్కి వెళ్ళి మేమందరం కూడా వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఆ వినతి పత్రం కూడా గవర్నమెంట్కి చేర్చమని చెప్పడం జరిగింది. 17వ తారీఖు మరి గవర్నర్ గారు, మన రాష్ట్ర గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇవ్వటం జరిగింది. 17వ తారీఖు మన జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో మేమందరం కూడా ఈ కోటి సంతకాలు ఏదైతే మేము సేకరించామో ఇవన్నీ కూడా గవర్నర్ గారికి అందజేసి, ఇది ప్రజా అభిప్రాయం, మరి ఈ ప్రజా అభిప్రాయం ప్రకారం ఏదైతే గవర్నమెంట్ ఆర్డర్ జీవో ఇచ్చారో ప్రైవేటీకరణకి, దాన్ని వెంటనే వెనక్కి తీసుకుండి క్యాన్సిల్ చేసి మెడికల్ కాలేజీలు అన్నీ కూడా గవర్నమెంట్ వ్యవస్థలోనే ఉండాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి తప్పకుండా మేమందరం కూడా ఇది జరిగే వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగిస్తామని మీ అందరికీ తెలియపరుస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.